మాజీ మంత్రి పువ్వాడ అజయ్ కుమార్ మీడియా సమావేశంలో మాట్లాడుతూ తనను చంపాలని చూశారని, తనను చంపితే ఖమ్మం వరద బాధితుల సమస్యలు తీరుతాయా, తమ ఉద్యమ నాయకులపై తనపై భౌతిక దాడులు చేస్తే చూస్తూ ఊరుకుంటామా అని ప్రశ్నించారు.
మేము ఖమ్మంలో తిరగకుండా, ప్రజల్లో తిరగకుండా మా మీద రాళ్ల దాడులు, కర్రల దాడులు, రాడ్లు పెట్టి రాడ్ల దాడులు, లేకపోతే రౌడీ షీటర్లతోని దాడులు చేయించాలని అంటే అవుతుందా? చూస్తా ఊరుకుంటామా? ఉద్యమ సమయంలో ఉద్యమించిన పార్టీ ప్రజాప్రతినిధులు వాళ్ళందరూ, జగదీష్ రెడ్డి గారు కానీ లేకపోతే హరీష్ రావు మీద భౌతికంగా సరే నన్ను అంతమంది ఇస్తారా అనుకుందాం, దాంతో ఖమ్మం ప్రజల యొక్క సమస్య తీరుతుందా? ఇప్పుడు నువ్వు నన్ను చంపాలని చెప్పి ప్రయత్నం చేస్తావు, దాంతో ఖమ్మం ప్రజల బాధ, వరద బాధితుల ప్రజల బాధ తీరుతుందా? మీరు ఏం చేస్తున్నారు?
పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, గ్రామీణ మంచినీటి సరఫరా శాఖలపై మంత్రి సీతక్క అధ్యక్షతన ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. జిల్లా అధికారులతో టెలికాన్ఫరెన్స్ ద్వారా భారీ వర్షాల నేపథ్యంలో శాఖల వారీగా చేపట్టాల్సిన చర్యలపై దిశానిర్దేశం చేశారు. పారిశుద్ధ్య నిర్వహణ, తాగునీటి సరఫరా, రహదారుల పునరుద్ధరణపై సూచనలు చేశారు. ప్రతి మండలానికి 5 అధికారులతో ఫ్లడ్ మేనేజ్మెంట్ కమిటీలు వేయాలని ఆదేశించారు.
సెక్రటరీస్ కానీ ఆల్ శాఖల నుంచి కూడా టెలికాన్ఫరెన్స్లు, వీడియో కాన్ఫరెన్స్లు, ఫోనింగ్ ఇవన్నీ కూడా మనం ఎప్పటికప్పుడు చేసుకోవడం జరిగింది. సో ఇప్పటి వరకు మరి తెగిపోయినటువంటి రోడ్ల సంఖ్య కానీ, అదేవిధంగా కిలోమీటర్లు కానీ, బ్రిడ్జీలు కానీ ఇవన్నీ కూడా డాటా తీసుకురావడం జరిగింది. తక్షణ పునరుద్ధరణ కోసం కూడా కొంత మరి సీఎం గారు 2 రోజుల పర్యటనతోటి నిధులు కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా ఆ సూర్యాపేట కానీ, నల్గొండ కానీ మన పంచాయతీరాజ్, రోడ్స్, అదేవిధంగా మిషన్ భగీరథ అధికారులు ఒక సమన్వయంతో మరి హెల్త్ డిపార్ట్మెంట్ కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఇంకా ఇతరత్ర అక్కడ మీకు అక్కడ డిప్లాయ్ చేసినటువంటి ఇతర అధికారులు కూడా ఉంటారు, వాళ్ళతోటి కోఆర్డినేషన్ చేసుకోవాలి. ఇప్పుడు వర్షాలు అనేది రాష్ట్ర వ్యాప్తంగా మొదలైంది. దాంతోపాటు ఇళ్లలో కూడా పెద్ద ఎత్తున బురదలు వస్తున్నాయి. దాన్ని క్లీనింగ్ బాధ్యత కూడా మనదే.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.